అడవిలో నడుస్తూ వెళ్తున్న గోవిందు కేశవకి బాగా ఆకలేస్తూ ఉంటుంది. అరే కేశవ, బాగా ఆకలిగా ఉందిరా. ఈ అడవిలో చూస్తే ఎక్కడా పళ్ళు కూడా లేవు, పూటకూళ్ళమ్మ ఇల్లు కూడా లేదు. అవును గోవిందు, నేను అందుకే అడవి మొత్తం చూస్తున్నా, ఎక్కడైనా ఇల్లున్నాయేమో అని. కాని ఎక్కడా ఒక్క ఇల్లైనా లేదు. చెప్పడం మర్చిపోయాను, మా తాత చెప్పాడు ఇంకో మైలు వెళ్తే గాని అక్కడ ఒక ఊరుంటుందంట. అక్కడ సుధాకర్ కొట్లో పకోడీలుంటాయంట. అవి తింటే జన్మలో ఆ రుచిని మర్చిపోలేమంట. అంత బావుంటాయంట ఆ పకోడీలు. అవునా, అయితే వెళ్దాం పదగోవిందు అని అడవి మార్గం గుండా నడుచుకుంటూ కాసేపటికి ఆ గ్రామానికి చేరుకుంటారు. గోవిందు, ఒక్క మైలని చెప్పి ఎంత దూరం తీసుకొచ్చావు, ఇంకా ఎంత దూరం? అరే అదిగో అక్కడ కనిపిస్తుందే చెట్టు, దాని పక్కనే పకోడీల కొట్టుంది. అయినా నీతో వస్తే ఇదో సంవత్సరే బాబు, ఆకలి ఆకలి అని నా ప్రాణం తీస్తావు, పద అని ఆ చెట్టు కింద పకోడీల కొట్టు దగ్గరికి తీసుకొచ్చాడు. అప్పుడే వైదేహి పకోడీలు వేస్తూ ఉంటే ఆమె భర్త సుధాకర్ వాటిని అందరికీ ఇస్తున్నాడు. అన్నా చెప్పండి, ఎన్ని రూపాయలకి ఇవ్వాలి పకోడీలు? ఒక 2 రూపాయలకి ఇవ్వు
సరే అన్నా, కూర్చోండి, వేడివేడిగా పకోడీలు వేసిస్తాను.
అని పకోడీలని వేసి వాళ్ళకిచ్చింది. అద్భుతం, అమోఘం, అసలేం వేసావు తల్లి, ఎంత రుచిగా ఉన్నాయి పకోడీలు. ఇలాంటి పకోడీల్ని నేను నా జీవితంలో తినలేదు. అవునన్నా, అడగటం మర్చిపోయాను, మిమ్మల్ని ఊళ్ళో ఎప్పుడు చూడలేదు. ఎవరింటికైనా వచ్చారా? లేదు, పక్కూర్లో పనుండొచ్చాం. ఇక్కడ పకోడీలు బావుంటాయని మా తాత చాలాసార్లు చెప్పాడు, అందుకే ఓసారి తినేద్దామని ఇట్టా వచ్చాం అని తినేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
చూసావా నా పకోడీలకి ఎంత పేరుందో?
అవును వైదేహి, వాళ్ళు అదే పనిగా వచ్చి తిని వెళ్ళారు. ఇది చాలు మనకింతకంటే ఇంకేం కావాలి.
అవునయ్యా, పదండి మనం కూడా ఇంటికి వెళ్దాం. అసలే అత్తయ్య మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది.
పద వైదేహి వెళ్దాం. కాసేపటికి మనం ఇక్కడి నుంచి వెళ్ళకపోతే అమ్మే ఇక్కడికి వస్తుంది అని అక్కడి నుంచి ఇంటికి వెళ్ళారు.
అరే సుధాకరం, ఇటరా.
ఏంటో చెప్పమ్మా.
ఎట్టా జరుగుతుందిరా మన పకోడీల వ్యాపారం?
బాగా జరుగుతుందమ్మా, ఇవాళైతే రోజుకంటే ఎక్కువ డబ్బులొచ్చాయి.
అవునా, సరే సర్లే గాని మీకోసమని చెరువులో చేపలు తెప్పించి మరీ చేపల పులుసు వండాను. నువ్వు వైదేహి వెళ్ళి తినండి.
చేపల పులుసా? వెళ్ళొక పట్టుబట్టాలైతే, నువ్వు చెప్తుంటేనే నోట్లో నీళ్లూరుతున్నాయమ్మా అని వెళ్ళి తింటాడు సుధాకర్. అలా మరుసటి రోజయింది. రోజులాగానే పకోడీ కొట్టుకు వెళ్తారు. అప్పుడే అక్కడికి ఒక వ్యక్తి వస్తాడు.
ఏంటి మాధవ, ఈ మధ్య కొట్టుకు రావడమే మానేశావు?
అలా ఏం లేదొదినా, ఈ మధ్య వర్షాల వల్ల కూలి పనులు లేక ఇంటికాడే ఉంటున్నాను. చేతిలో పైసా కూడా లేదు. ఇంట్లో జరుగుబాటు కూడా కష్టంగా ఉందొదినా. అవునా? అలా పస్తులుండే కంటే మరి మా ఇంటికొచ్చి నీకు కావాల్సిన సరుకులు తీసుకెళ్ళొచ్చుగా. ఏ మాధవా? ఏమో అన్నా, అలా అడగటానికి మనసొప్పక ఎవ్వరినీ ఏం అడగలేదు. అయ్యో మాధవ, నువ్వు నాకు తమ్ముళ్ళాంటోడివి. ఎప్పుడైనా ఏమైనా కావాలంటే కాదనంటానా?
కాదన్నా, నాకు సాయం ఏం వద్దు, కానీ పని కావాలన్నా. ఎలాగూ మీరు పకోడీలు ఇక్కడ వేస్తున్నారు కదా, ఇక్కడ నేను సాయం చేస్తాను. నాకు రోజుకి ఎంతో కొంత డబ్బులు ఇవ్వండి చాలు. సరేలే, నువ్వింతలా అడుగుతున్నావు కాబట్టి రేపటి నుంచి పనిలోకి వచ్చేయ్. సరే అన్నా, నీకెప్పటికీ రుణపడి ఉంటాను. నేను కష్టంలో ఉన్నప్పుడు నాకు పనిచ్చి నన్ను ఆదుకుంటున్నావు. అయ్యో మాధవ, ఇందులో సాయం ఏముంది? నువ్వు పనిచేసేదానికే కదా నేను డబ్బులిచ్చేది. వైదేహి, కొన్ని పకోడీలు మాధవకి పొట్టంలో కట్టివ్వు అని వైదేహి కొన్ని పకోడీలని పొట్నంలో కట్టి మాధవకిస్తుంది.
అలాగేనయ్యా.
మాధవ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజు మాధవ పకోడీ కొట్లో పనిచేయటానికి వచ్చాడు. వచ్చిన వారికి పకోడీలు ఇవ్వటం, తిన్నవాటికి డబ్బులు తీసుకుని వైదేహికి ఇవ్వటం, ఇలాంటి పనులు మాధవ చేస్తూ ఉంటాడు. బావుంది మాధవ, నువ్వు చాలా చురుగ్గా పనిచేస్తున్నావు.
అవును మాధవ, నువ్వు ఉండడం వల్ల నాకు పని తేలిగ్గా ఉంది. లేకపోతే రోజు చాలా కష్టంగా ఉండేది.
అయ్యో వదినా, మీ దగ్గర డబ్బులు తీసుకుంటున్నందుకు ఈ మాత్రం పనిచేయాలి కదా. చూసావా వైదేహి, అందుకే ఊళ్ళో అంతమందున్నా వీడంటేనే నాకు ఇష్టం అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అలా కొద్ది రోజులు గడుస్తాయి. మాధవ నమ్మకంగా సుధాకర్ దగ్గర పనిచేస్తూ ఉంటాడు. ఓ రోజు సాయంత్రం పకోడీ అమ్మకాలు అయిపోయాక దుకాణం మూయటానికి ముందు, అన్నయ్య, నాకొక కోరికుంది. ఏంటి మాధవ, చెప్పు. నాకు కూడా చిన్నగా ఒక పకోడీ వ్యాపారం పెట్టుకోవాలనుంది. నేనిక్కడ పకోడీలు ఎలా చేయాలో నేర్చుకున్నాను కదా, నువ్వు దయచేసి ఈ విషయంలో నాకు సహాయం చేస్తావా? అవునా, మంచి ఆలోచనే. సర్లే, నువ్వు కష్టపడి పనిచేసుకుంటానంటే ఓ చిన్న పకోడీ దుకాణం పెట్టిస్తానులే. తప్పకుండా చేసుకుంటానన్నా. సరే, ఒక 10 రోజులాగు, మన ఊర్లో ఏదైనా మంచి జాగా చూసి నీతో పకోడీల దుకాణం పెట్టిస్తాను. సరే అన్నా అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా 10 రోజులు గడిచాయి. సుధాకర్ ఊళ్ళోని రచ్చబండ దగ్గర ఒక మంచి జాగా చూసి మాధవతో ఒక చిన్న పకోడీ దుకాణం పెట్టించాడు. అన్నా, నా కొట్లో మొదటగా నువ్వే బోని చెయ్యాలి. నీ వల్లే కదా నేనింతవరకు వచ్చాను. సరే మాధవ, ఇదిగో నాకొక 10 రూపాయలకి పకోడీలివ్వు అని 10 రూపాయలిచ్చి పకోడీలు తీసుకున్నాడు. మాధవ, ఒక్కటి గుర్తుపెట్టుకో, వ్యాపారంలో నిజాయితీ చాలా ముఖ్యం. నువ్వు మన ఊరి వాళ్ళ దగ్గర నీ నిజాయితీని ఎప్పుడూ పోగొట్టుకోవద్దు. ఎందుకంటే అందరికీ ఈ కొట్టు నేను పెట్టించానని తెలుసు, అందుకే చెప్తున్నాను. అన్నా, నువ్వే చూస్తావు కదా ఈ వ్యాపారాన్ని ఎంత నమ్మకంగా చేస్తానో. సరే మాధవ, మీ వదిన అక్కడ ఒక్కతే పకోడీలేస్తూ కష్టపడుతూ ఉంటుంది, మరి నేను వెళ్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సుధాకర్. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. కొన్ని రోజులకే మాధవ పకోడీల కొట్టుకి కూడా మంచి పేరొచ్చింది. ఓ రోజున మాధవ, ఈ జీవితానికి ఇది చాలు, ఎలాగూ మంచి పేరు పొందాను, సుధాకర్ అన్న వాళ్ళకంటే ఇంకా ఎక్కువ పేరు సంపాదించుకోవాలి అంటే నేను చేసే ఈ పకోడీలలో రుచి పెరగాలి, రుచి పెరగాలంటే ఏదైనా కల్తీ చేయాలి అని ఒక పన్నాగం పన్నాడు మాధవ. అలా లాభం కోసం, పేరు కోసం పకోడీలలో కల్తీ పదార్థాలు కలిపాడు.
ఆ పకోడీలు తిన్న ఊరి వాళ్లంతా వాంతులు విరేచనాలతో ఆస్పత్రికి వెళ్తారు. గ్రామస్తులకి పకోడీలలో కల్తీ పదార్థాలు కలపటం వల్లే వాంతులు విరోచనాలు అవుతున్నాయని అప్పుడు తెలిసింది. గ్రామస్తులంతా పకోడీల కొట్టు పెట్టించిన సుధాకరం దగ్గరికి వెళ్తారు. సుధాకరో, మాధవ నీ దగ్గర పకోడీలు చేయడం నేర్చుకున్నోడేగా. అతని వల్ల ఈరోజు ఊరు ఊరంతా ఆస్పత్రి పాలయ్యింది. నువ్వు కూడా రుచి రావడం కోసం ఇలాగే కల్తీ పదార్థాలు వాడావా ఏంటి? అలా అందరూ సుధాకర్ పకోడీల కొట్టు మీద కూడా అనుమానపడతారు. సోదరులరా, నా పకోడీ వ్యాపారాన్ని మీరు ఎంతకాలం నుంచి చూశారు? మీరే చెప్పండి, ఎప్పుడైనా నా పకోడీలు తిన్నాక మీకు ఇలాంటి సమస్య ఎదురైందా? లేదు, ఎప్పుడూ నీ దగ్గర రుచిగా శుభ్రంగా పకోడీలుండేవి. కానీ మాధవకి కొట్టు పెట్టించింది నువ్వు, అతనికి పకోడీలు చేయడం నేర్పించింది నువ్వు. మరా కల్తీ చేయడం కూడా నేర్పించే ఉంటావు కదా. సోమయ్య, నేను చెప్పేది విను. మాధవ నాకు తమ్ముళ్లాంటివాడు. నేనతనికి వ్యాపారం పెట్టించటం వాస్తవమే, కానీ ఎక్కడో ఏదో పొరపాటు జరుగుంటుంది. మీరు కూడా అతని దగ్గర చాలా రోజుల నుంచి తింటున్నారు కదా, ఎప్పుడైనా ఇలా అయిందా? అవలేదుగా. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. ఆ మాత్రం దానికి కల్తీ అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు అని సుధాకర్ అనగానే గ్రామస్తులు ఒకరినొకరు చూసుకొని అక్కడి నుంచి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతారు. గ్రామస్తులు వెళ్ళిపోయాక వైదేహి సుధాకర్ కోపంగా మాధవ దగ్గరికి వెళ్తారు. వదినా, ఏంటి ఇలా వచ్చారు? కూర్చోండి.
మాధవ, నువ్వు చాలా మంచివాడు అనుకున్నాను, కాని నువ్విలాంటి కల్తీ పదార్థాలమ్మి గ్రామస్తుల ఆరోగ్యం పాడు చేశావు.
వదినా, తప్పు చేశాను. ఎక్కువ డబ్బు సంపాదించాలని ఇలా చేశాను. ఒక్కటే చెప్తున్నాను మాధవ, ఈసారికి నీ తప్పు తెలుసుకుంటావని గ్రామస్తుల దగ్గర నుంచి నిన్ను కాపాడాను. ఇక ముందు మళ్ళీ ఇలాంటి తప్పు చేస్తే నేను స్వయంగా వెళ్ళి అందరికీ నీ అసలు స్వరూపం గురించి చెప్తాను. జాగ్రత్త. క్షమించన్నయ్యా, ఇకపై ఎప్పటికీ ఇలాంటి పని చేయను. ఇక నుంచైనా నిజాయితీగా పనిచేసుకొని నీ వ్యాపారాన్ని కాపాడుకో, లేకపోతే ఇలా అందరితో మాటలు పడాల్సి వస్తుంది అని అక్కడి నుంచి వెళ్ళిపోయారు సుధాకర్ వైదేహి. అలా సుధాకర్ తన తెలివితో అతని పేరు పోగొట్టుకోకుండా సమస్యను ఎదుర్కొన్నాడు. మాధవ కూడా తన తప్పు తెలుసుకుని మారాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
ఒక రోజున మండపల్లిలో ఒక పెద్ద బండరాయి కింద పడింది. గ్రామస్తులంతా ఆ రాయిని చూడ్డానికి చుట్టుముట్టారు.
ఏంటి ఇంత పెద్ద రాయి ఎట్టా వచ్చింది ఇక్కడికి? రే సాంబిగా, నాకు తెలిసి దేవుడు మన ఊరి మీద కక్ష గట్టి పైనుంచి ఇక్కడికి వేశాడో ఏమో. అవును రంగయ్య, నువ్వు చెప్తుంటే నాకు కూడా నిజమేనేమో అనిపిస్తాంది. ఇప్పుడేం చేద్దాం ఈ రాయిని? అబ్బో, రాయిని పక్కకు లాగెత్తే అయిపోద్దిగా.
అది తెలివి కాదురా. మనం రాయిని బట్టలతో కప్పేస్తే అది కనిపించదు. కనబడకపోతే రాయి లేనట్టేగా. అద్దిరిపోయిన ఆలోచన. ఎరా, అందరూ మీ మీ బట్టలు తీసి కప్పండి.
అలా గ్రామస్తులు తమ బట్టలతో రాయిని కప్పేస్తారు. రాయి కనబడకపోతే సమస్య లేదని వాళ్ళకి నమ్మకం.
చూశారా, ఇంక రాయి కనిపించదుగా, సమస్య తీరిపోయింది.
కాని పాపం అందరూ అక్కడి నుండి అర్ధనగ్నంగా వెళ్లాల్సొచ్చింది. మరుసటి రోజున మండపల్లి వాళ్ళు మళ్లీ ఆ బండరాయి దగ్గరికి వచ్చారు. కాని రాయి మీద వేసిన బట్టలన్నీ గాలికెగిరి పక్కనే చెట్టు కొమ్మల్లో చిక్కుకుపోయాయి.
అయ్యో, రాయిని కప్పేశామనుకున్నాం, కాని బట్టలు ఎగిరిపోయాయి. ఇప్పుడేం చేద్దాం? రాయిని మనం కప్పలేం కాబట్టి రాయి మీద మట్టిని పోసెయ్యాలి. మట్టి పోసేస్తే అది గుట్టలా కనిపించుద్ది. గుట్ట కనబడితే ఎవ్వరూ రాయిబడింది అనరు కదా. అదిరిందిరా. ఎరా, అందరూ మీ ఇళ్ళ దగ్గర నుంచి మట్టి తీసుకురండి.
అలా గ్రామస్తులు మట్టి తేవడంతో అలసిపోయారు. చివరికి బండరాయి మీద పెద్ద మట్టి గుట్ట కట్టి ఇక సమస్య తీరిపోయిందనుకుని ఇంటికి వెళ్ళిపోయారు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే మండపల్లి వాళ్ళు మళ్లీ ఆ బండరాయి దగ్గరకొచ్చారు. కాని ఇప్పుడు రాయి మీద వేసిన మట్టంతా వానతో కరిగిపోయి రాయి మళ్లీ బయటకొచ్చింది.
అయ్యో, నిన్న మనం చేసిన శ్రమ అంతా వృధా అయ్యింది. రాయి పైన మట్టి కూడా నిలవలేదు. ఏం పర్లేదురా సాంబిగా, మనం ఇంకో మార్గం చూద్దాం. ఏంటి రంగయ్య అది? మనం రాయికి పసుపు కుంకుమ పెట్టి కొబ్బరికాయ కట్టి ఇది దేవుడి శిల అని ఊర్లో ప్రకటిద్దాం. అప్పుడెవ్వరూ భయపడరు. అంతేకాదు, ప్రతి పౌర్ణమికి నైవేద్యం కూడా పెడదాం. అదిరిపోయిందిరా. ఎరా, అందరూ రాయిని దేవుడిగా పూజిద్దామా?
అలా బండరాయి పక్కన పూలు, పసుపు, కుంకుమ పెట్టి మండపల్లి శిలదేవుడు అని పేరు పెట్టేశారు.
చూసారా, ఇంకా ఈ రాయి కష్టమే కాదు, కాపాడే దేవుడు. కాని ఓ సమస్యుందిరా. ప్రతిరోజు ఇక్కడికొచ్చి పూజ చేయాలంటే మన పనులన్నీ అయిపోతాయిగా.
ఇలా ఒక బండరాయి ఊరి పనులన్నిటినీ ఆపేసింది. పనికిరాని సమస్యని పరిష్కరించటానికి తెలివి తక్కువ మండపల్లి వాళ్ళు కొత్త సమస్య తెచ్చుకున్నారు. అలా రోజులు గడుస్తున్నాయి. ఒక రోజున ఊరి మధ్యలో ఉన్న బావి నుంచి గుగ్గు గుగ్గు అనే శబ్దం వినిపించింది.
అయ్యో, ఈ బావెందుకిలా శబ్దం చేస్తుందిరా రంగయ్య? సామిగా, నా తెలిసి బావి లోపల ఎవరో పెద్ద రాక్షసుడు కూర్చొని ఊపిరి పీలుస్తున్నాడో ఏమో. ఒరే, నువ్వు చెప్తుంటే నిజమే అనిపిస్తుందిరా. ఎందుకంటే రాత్రి నేను బావి దగ్గరికి వెళ్ళాను. లోపల నుంచి చల్లటి గాలి తగిలింది. అది రాక్షసుడు ఊపిరే అనుకుంటా. అయ్యో, మరి మనం నీళ్లు తాగితే రాక్షసుడు ఊపిరిని తాగుతున్నట్టేగా. అయితే అది పెద్ద పాపం. రాక్షసుడు ఊపిరి తాగితే మన పాపాలు పెరుగుతాయి కదా ముత్తయ్యా. మరేం చెయ్యాలి? మరి ఊరంతా నీళ్లు తాగకపోతే దాహంతో చచ్చిపోతాంగా.
ఒరే, అట్టా అనుకోవద్దురా, మనం రాక్షసుడితో ఏదైనా ఒప్పందం చేసుకోవాలి. ఏంటి రాక్షసుడితో ఒప్పందమా? అది అట్టారా? విను, మనం ప్రతిరోజు బావి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం అరుస్తూ చెప్దాం, ఒక కొండ నీళ్లు నీకు, ఇంకో కొండ నీళ్లు మాకు అని చెప్దాం. అంతే కదా. ఇంతలో దానికి కంగారెందుకు? ఏమంటారు అందరూ? అరే రంగయ్య, చాలా మంచి పరిష్కారం చెప్పావురా. నీకున్న తెలివి మన ఊర్లో ఎవ్వరికీ లేదు. అబ్బో, అదిరిపోయే ఆలోచన. ఎరా, అందరూ ఒక్కొక్కరు బావిలో కరవండి.
అలా మండపల్లి వాళ్ళు బావి దగ్గర కూర్చుని ఒక్కొక్కరుగా అరుస్తూ, రాక్షసుడా నీకొక కుండ మాకొక కుండ అని ఒప్పందం పెట్టుకున్నారు.
నేనరిస్తే బావి లోపల నాకు అదే తిరిగి వినిపించింది. నీకో కొండ మాకో కొండ అని మళ్ళీ వినిపించింది. అయ్యో, రాక్షసుడు మన మాటలు విని ఒప్పుకున్నాడు. ఇంక మనం సురక్షితం. చూసారా, నా తెలివి వల్లే ఊరి నీళ్లు రక్షించబడ్డాయి.
అప్పుడే పక్క ఊరి వృద్ధుడొచ్చి,
బుద్ధి లేనోళ్ళారా, మీరు వినేది రాక్షసుడి గొంతు కాదురా, ప్రతిధ్వని. మీరరిస్తే అదే తిరిగి వినిపిస్తుంది. ఏంటి మరి మేం పంచుకున్న కొండ నీళ్లు? అవి మీ ఊహల్రా. తెలివి తక్కువ వాళ్ళల్లా ఉన్నారేంటయ్యా మీరు?
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఊరి వాళ్లంతా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని నవ్వుకున్నారు.
రంగయ్య, చూశావా, ఆ ముసలోడు మనకి తెలివి తక్కువ అని ఎట్టా హేళన చేసి వెళ్ళిపోయాడో. ఈసారి మళ్ళీ వస్తాడుగా, రాని, అప్పుడు చూపిద్దాం మన తెలివేంటో. అంతే అంటావా? మరి అంతేగా, ఈ ఊళ్ళో ఏ సమస్య వచ్చినా మనమే పరిష్కరిస్తాము. అట్టాంటిది మనల్ని తెలివి తక్కువ వాళ్ళంటాడా ముసలోడు. చెప్తాను చెప్తాను. రంగయ్య, ఆ ముసలోడు అంతేలే గాని తనకంటే ఎవరైనా తెలివి చూపిస్తే వాళ్ళని అట్టాగే ఎక్కిరిస్తాడు. అదే కదా నీకు తెలుసుగా సాంబయ్య నా తెలివి గురించి. మన ఊళ్ళో నాలాగా ఎవరికి తెలివి ఉండదు. అంతేలేరా రంగయ్య, మన ఊర్లో నీకు మించిన తెలివి ఎవరికుంది
అని రంగయ్యని కాసేపు పొగుడుతాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రాత్రి మళ్లీ ఆ ఊరికి ఒక పెద్ద సమస్య వచ్చింది. మండపల్లి వాళ్లకి ఊరి దగ్గర రాత్రిళ్ళు ఒక వింత వెలుగు కనిపించేది.
అయ్యో రంగయ్య, చూశావా, అటు పొలంలో రాత్రి ఏదో ఎలుగుతున్నట్టు కనిపిస్తుంది. అది ఏమైనా దీపమా లేక ఇంకేదన్నానా? రే సాంబిగా, ఇది ఖచ్చితంగా ఏదో ఖజానా. నేల కింద బంగారం అయ్యుంటది, లేపోతట్ట ఎలిగిద్దా? అందుకే అది రాత్రిపూట వెలుగుతో మనకు సంకేతం ఇస్తుంది. ఏమిట్రా రంగయ్య, నిజంగా ఖజానా ఉంటుందా అక్కడ? ఖచ్చితంగా, లేకపోతే ఆ వెలుగు ఎందుకు వెలుగుతుందో చెప్పు. అబ్బో, అయితే మన ఊరి అదృష్టం మారబోతుందన్నమాట. మనం వెంటనే పొలాన్ని దవ్వి ఖజానా తీసుకోవాలి. అప్పుడు మన జీవితాలు మారిపోతాయి, మన పిల్లల జీవితాలు కూడా మారతాయి. కానీ మనం పగలు పొలం దవ్వితే దేవుడికి కోపం వచ్చిద్దో ఏమో, అందుకే రాత్రిపూట దవ్వుదాం అందరం కలిసి. అవునరా రంగడు, అలాగే చేద్దాం. ఎలాగో పగలు పనులు చేస్తాంగా, కాబట్టి రాత్రిపూట దవ్వడమే మంచిది. పగలు మనం పొలాలు గట్లు దవ్వడం చూసి పక్కూళ్ళో వాళ్ళు కూడా వస్తారు. అప్పుడు మనకున్నది పోయి ఉంచుకున్నది కూడా పోతుంది.
సరే ముత్తయ్య, అందరం రాత్రికి సిద్ధంగా ఉందాం. ఇంట్లో ఉన్న గొడ్డలి పారలు తీసుకురండి
అని చెప్పి వెళ్ళిపోతాడు. అలా ఊరంతా రాత్రిళ్ళు లాంతర్లు పట్టుకుని కవ్వాలు గాడిదలు తెచ్చుకుని ఆ పొలాన్ని తవ్వడం మొదలుపెట్టారు. ఇక మరుసటి రోజున,
అయ్యో, గుంతలే గుంతలు. ఇన్ని గుంతలు తవ్వినా ఎక్కడా ఒక బంగారపు మొక్కైనా దొరికేదే లేదు. ఏంటి రంగయ్య ఇదంతా? దేవుడు మన భక్తిని పరీక్షిస్తున్నాడు. మనం గట్టిగా హారతులిచ్చి పాలు పోసి తవ్వితే ఆ ఖజానా బయటపడుద్ది.
అలా వాళ్ళు బర్రెపాలు నెయ్యి వృధా చేసి గుంతలో పోశారు. కాని ఏమీ లభించలేదు. ఆ సమయానికి మళ్లీ పక్క ఊరి వృద్ధుడొచ్చి నవ్వుతూ ఇలా అంటాడు.
ఒరేయ్ పిచ్చోళ్ళారా, అది ఖజానా కాదురా. రాత్రిళ్ళు పొలంలో ఉన్న పాత గాజు ముక్కల మీద చంద్రకాంతి పడితే అట్టా మెరుసుద్ది. నువ్వు మమ్మల్ని పిచ్చాళ్ళని చేయబాకు ముసలాడా. నీకెప్పుడు మా ఊరితోనే పనుంటదేంటో. లేదు రంగయ్య, నేను చెప్పేది నిజం. బంగారం ఉంటే మీరు రోజూ పొలాల్లో పనిచేస్తున్నారుగా, మరి ఏ రోజైనా ఒక్కరికైనా బంగారం కనిపించిందా లేదా దొరికిందా చెప్పండి. అయ్యో, మా ఊరి శ్రమంతా వృధా అయినట్టేనా? వృధా కాదురా. ఎండాకాలంలో మీరు తీసిన గుంతల్లో నీళ్లు నిలుస్తాయి. అప్పుడు ఆ నీటిని మీరు పశువులకి, పక్షులకి, మీ పంట పొలాలకి ఉపయోగించుకోవచ్చు. మీరు తెలియకుండా మీ అమాయకత్వంతో ఈ పని చేసినా అది మీకు మంచి చేస్తుందిలే.
ఇలా మండపల్లి వాళ్ళు ఖజానా దొరుకుతుందని ఆశపడి చివరికి ఊరికి చిన్న చెరువులు సృష్టించారు. వాళ్ల పాతకాలపు అమాయకపు ఆలోచన తప్పే, కాని ఫలితం మంచిదే. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.